కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ ఒక్కసారి ఆలోచించండి. రచన శ్రీ కె.వి. లక్ష్మణరావు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ కె.వి. లక్ష్మణరావు గారిది తూర్పుగోదావరి జిల్లా పి గన్నవరం మండలం మానేపల్లి గ్రామం. వీరు 1978లో జన్మించారు. రచయిత అయిన తండ్రి గారి నుంచి స్ఫూర్తి పొంది రచనా వ్యాసంగం చేస్తున్నారు. బాల సాహిత్య రచయితగా 150 పైచిలుకు కథలు రాశారు. వీరి బాల సాహిత్య రచనలు పలు పత్రికల్లో ప్రచురితమయ్యాయి. వీరి పలు కథలు కథాస్రవంతిలో ప్రసారమయ్యాయి. ఆ రోజు వినాయక చవితి. భూమి మీద భక్తులందరూ అమితమైన శ్రద్ధాసక్తులతో వినాయకుణ్ణి పూజిస్తున్నారు. ప్రతి ఊరిలో దేవాలయాల ముందు పందిట్లో వినాయకుని విగ్రహాలు పెట్టారు. ఆ విగ్రహాలు రంగురంగులతో భారీ హంగులతో మిలమిల మెరిసిపోతున్నాయి. మూషిక వాహనుడై వినాయకుడు చవితి పందిళ్లను, భక్తజన సందోహాన్ని చూస్తూ ఆనందించాడు. భూలోకంలో మానవుల భక్తి శ్రద్ధలను చూస్తే ముచ్చటగా ఉంది, మూషికంతో మురిసిపోతూ అన్నాడు. నిజమే స్వామీ, బదులిచ్చింది మూషికం. అలా కొంత దూరం వెళ్ళేసరికి ఒక చెరువు కనపడడంతో మూషికం ఒక్కసారిగా ఆగింది. కైలాసం నుండి ఇంత దూరం వచ్చినందుకేమో కొంచెం దాహంగా ఉంది. చెరువులో నీరు తాగి దాహం తీర్చుకుంటాను, స్వామిని అడిగింది. అయ్యో, భక్తుల సందడిలో పడి నీ సంగతి మరిచాను, వెళ్ళి దాహం తీర్చుకో అంటూ వినాయకుడు ఆ చెరువు మెట్టు మీద నిల్చున్నాడు. అప్పుడే స్వామీ అన్న పిలుపు వినపడడంతో వినాయకుడు చెరువులోకి చూశాడు. చెరువు చివరనున్న మెట్టు లోపల నుండి కప్ప చేప బయటకు తల ఎత్తుతున్నాయి. మీరేనా నన్ను పిలిచింది? అవును స్వామీ, అల్పజీవి అయిన ఎలుకను మీరు వాహనంగా చేసుకున్నారు. మీకు అల్పజీవులంటే మక్కువ ఎక్కువని తెలిసే మా బాధ మీకు విన్నవించుకోవాలని వచ్చాం అన్నాయి ఆ రెండు. మీకు బాధ కలిగిందా? చెరువు లోపల హాయిగా జీవిస్తున్నారనుకుంటున్నానే, స్వామి వాటికేసి విచిత్రంగా చూస్తూ అన్నాడు. ఇప్పుడు బాగానే ఉంది స్వామి. ఒక 10 రోజులు గడవగానే గణపతి Nimajjanam జరుగుతుంది. గణపతి బప్పా మోర్యా అంటూ భక్తులు మీ ప్రతిరూపాలను ఈ చెరువులో కలుపుతారు.
మంచిదేగా. మట్టిని చెరువుల్లోనూ కాల్వల్లోనూ నదుల్లోనూ Nimajjanam పేరుతో కలపడం ద్వారా భూమి సాంద్రత పెరుగుతుంది. శ్రావణ మాసంలో వరద పేరుతో కొట్టుకుపోయిన మట్టి తిరిగి కలుస్తుంది. నీటి పరిమాణం పెరుగుతుంది. అది మీకు మంచిదేగా? మళ్ళీ ఆశ్చర్యపోతూ అన్నాడు స్వామి. అవును స్వామి, కేవలం మట్టి విగ్రహాలు కలిపితే మంచిదే. కానీ ఆకర్షణ పేరుతో విషతుల్యమైన రంగులు పూస్తున్నారు. హంగులు పేరుతో భారీగా హడావిడి చేస్తున్నారు. ఆ విష పదార్థాలతో నీళ్లు పాడైపోతున్నాయి. గాలి కాలుష్యం, నీరు కలుషితం. ఇక మేము ఎలా బతకడం స్వామి? ఈ నష్టాన్ని, మా ప్రాణాన్ని మానవులు లెక్క చేయడం లేదు. తప్పు వారు చేస్తూ ఉంటే ముప్పు మాకు కలుగుతోంది. Nimajjanam పేరుతో నీటిని పాడు చేయడం మంచిదా? చెప్పండి స్వామి. నిజమే స్వామి. కప్ప గాలిలో ఉన్న విషవాయువులను పీల్చుతుంది, గాలిని శుభ్రం చేస్తుంది. చేప నీటిని శుభ్రం చేస్తుంది. ఈ రెండూ లేకపోతే మానవ మనుగడకు ప్రమాదం ఏర్పడుతుంది. వాటి మొర వినండి. నా తోటి అల్పజీవుల బాధను తీర్చండి స్వామి. మూషికం కూడా అంది. మీ గాథ విన్నాను. మీ బాధ మీరు చెబితే తెలుసుకున్నాను. హానికర పదార్థాలతో విగ్రహాలను తయారు చేస్తే నేను కరుణించను. భక్తి మంచిదే. పోటీ పేరుతో నీటిని గాలిని కలుషితం చేసే పదార్థాలతో విగ్రహాలను తయారు చేయడం చేత పర్యావరణం పాడైపోతుందని భక్తులకు తెలిసేలా చేస్తాను. మట్టి విగ్రహాలను చేసినప్పుడే వినాయకుడు ఆనందిస్తాడని ప్రజలు గుర్తెరిగి ప్రవర్తించేలా మార్పు తీసుకుని వస్తాను. వినాయకుని మాటలు విన్న కప్ప చేపలు సంతోషిస్తూ మూషిక వాహనునికి జై, బొజ్జ గణపయ్యకు జై అంటూ జై జైలు కొట్టాయి. అప్పుడే వినాయకుని వేషంలో ఉన్న ప్రదీప్, భక్తులారా ఒక్కసారి ఆలోచించండి. విగ్రహాలకు ఆకర్షణ పేరుతో రంగులు వేయకండి, గాలిని నీటిని కలుషితం చేయకండి అని అన్నాడు. 5వ తరగతి చదివే పిల్లలతో ఒక్కసారి ఆలోచించండి నాటకాన్ని వేయించిన సైన్స్ టీచర్ రాజా సార్ను పిల్లల తల్లిదండ్రులంతా మెచ్చుకున్నారు. చక్కగా అభినయించిన ప్రదీప్ అతని తోటి పిల్లలను అభినందిస్తూ గట్టిగా చప్పట్లు చరిచారు. వినాయకుని విగ్రహాలను మట్టితోనే తయారు చేస్తామని మాటిచ్చారు. మీరింతవరకు ఒక్కసారి ఆలోచించండి కథ విన్నారు. రచన శ్రీ కెవి లక్ష్మణరావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ బాల చెలిమి బాలల మాసపత్రిక 2025 సంవత్సరం సెప్టెంబర్ సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.